ఏమైంది పేరయ్య గారు?
అడిగొచ్చాను, కరపచ్చిగా ఉంది.
కాయా పండా? మన ఊళ్ళోనేనా?
పై బజార్లోనే. అడిగితే అబ్బాయి ఎక్కడా ఎవరు అని అడిగాడు. మన ఊళ్ళోనే సుభద్రమ్మ గారి అబ్బాయి అని చెప్పా.
చెబితే ఏమన్నారు?
ఆ అబ్బాయి చదువురాని moddhabai అంటగా అన్నాడు. చిచ్చి, ఎవరండి చెప్పింది? అబ్బాయి ప్రపంచమేదావని చెప్పా.
అమ్మా, ప్రపంచం మీద అంటే దేశం మొత్తం మీద తీసేస్తున్నాడేనా?
ఛీ, అరవబాకరా, తెలివి కల్లోడనిరా.
అదే.
మరి ఆస్తి ఏముంది? ఎంతమంది పిల్లలు?
ఆస్తి ఏముంది, ఇల్లు కొద్దిగా పొలం ఉంది, మగపిల్లలు లేరు, నలుగురు ఆడపిల్లలే.
అమ్మా, నలుగురిని నేను చేసుకోను, ముగ్గురు ఆయన చేసుకోమను, ఒకరిని నేను చేసుకుంటా.
ఛీ, నోరు మూసుకోరా. మరి అమ్మాయి బావుంటదా?
ముక్కు కన్ను భలే ఉంటది.
అమ్మా, ఆ అమ్మాయి నాకొద్దు.
ఏంట్రా
ఈయన ముక్కు కన్నే చెప్పాడు, కాళ్ళు చేతులు పోలే ఉంటుందేమో, నాకొద్దు అమ్మవు.
నీకేమైనా పుట్టిందా ఏరా? దున్నపోతా, ముయ్యి నోరు. వాడి మాటలకేం గాని కట్నం ఎంత ఇస్తారు?
అసలు మీరు వెళ్ళి అమ్మాయిని చూసుకొని రండి, పిల్ల నచ్చితే కట్న సంగతి తర్వాత మాట్లాడుకుందాం.
ఈ రోజుల్లో మనం చూసేదే ఉంది, అబ్బాయికి అమ్మాయికి నచ్చాలిగా.
అయితే ఎప్పుడు మేలు అప్పుడే, ఇవాళ వెళ్ళి చూసుకొని రండి, తర్వాత కనపడతా. నేను వస్తానమ్మా.
ఒరే అబ్బాయి, కాని బట్టలేసుకో, పిల్లని చూసొద్దాం.
నే రాను, ఇంకెవరినన్నా తీసుకెళ్ళు.
చచ్చినోడా, నువ్వు చేసుకోవటానికి రా పిల్లని చూడ్డం.
నే రాను.
రా అయ్యా, బట్టలేసుకో.
బట్టలొద్దు, మొండి మొదలు వస్తా.
చిచ్చి తప్పురా.
మొన్న ఒక బాగా చదువుకున్న వాళ్ళ సంబంధం చూశానే, అమ్మాయి డ్రాయర్ వేసుకొని ఉంటే అబ్బాయి లంగోటు కట్టిపోయాడు.
ఛీ నోర్మొయ్, అదేమన్నా కుస్తీ అంట్రా? సచ్చినోడా, తొందరగా కాని.
అమ్మా నేను లడి.
సాయిబాబా దేవుడికి దండం పెట్టు. తండ్రి సాయిబాబా.
అదేంది, మా నాయన పేరు కోటయ్య కదే.
తప్పురా. సాయిబాబా, మేము సంబంధానికి వెళుతున్నాం, మా కాడికి ముందే అక్కడికి వెళ్ళి ఈ సంబంధం కుదిరేటట్టు చూడు తండ్రి.
బాబా ఇన్సల్ట్ అయిపోతాడే.
వామ్మో, దేనికిరా, కండ్లు పోతాయి.
సాయిబాబా అంటే ప్రపంచం అంతా నిండి ఉన్నాడే, మన కాడికి ముందు అక్కడికి పోయేది ఏంది పిచ్చిముండా.
వామ్మో, నన్ను ముండా అంటావురా?
నేరాను పో.
అయ్యా దండం పెట్టు, ఈ పిల్ల కుదిరి పెండ్లైతే మనకి.
అమ్మా, పిల్ల కుదిరినాక పెళ్ళి ఇంకోటి చేసుకుంటాడా ఏందమ్మా?
ముయ్యి నోరు, దండం పెట్టు.
శరణమ్ము షిరిడీశ్వర భవసాగర సద్గుర శరణమ్ము షిరిడీశ్వర. శరణమ్ము షిరిడీశ్వర భవసాగర సద్గుర శరణమ్ము షిరిడీశ్వర. జై జగదీశ సుగుణోపాస జై జగదీశ ఓ సుగుణోపాస శరణమ్ము షిరిడీశ్వర భవసాగర సద్గుర శరణమ్ము షిరిడీశ్వర.
తొందరగా రారా, కుక్క కుడి నుంచి ఎడమకు పోయింది, భలే సగినం.
నాకు తెలుసులేవే కుక్క సగినం.
నీకేం తెలుసు?
కుక్క కుడి నుంచి పోయినా ఎడవ నుంచి పోయినా పైన పడి కరవకుండా పోయింది, భలే సగనం.
చిచ్చి రారా.
వస్తున్నాపా.
రా.
ఇంకెంత దూరమే?
అదుగో ఆ కనపడే పెద్దిల్లేరా.
అయితే వచ్చాంగా, ఇంటి మీద ఆకులే లేవే, కట్నం ఏమిస్తాడే మనకి?
రాండమ్మా రాండి. ఏమై సాపై కూర్చోండమ్మా. ఇప్పుడే పెళ్ళిళ్ళ పేరై చెప్పాడు.
పేరయ్యే ఇక్కడ సంబంధం ఉంది చూడమంటే వచ్చామండి.
ఈ అబ్బాయి ఒక్కడేనా?
ఒక్కడేనండి. ఏడకి రాబోతున్నావు?
అమ్మా, వాళ్ళ అమ్మాయికి ఇద్దరు కావాలేమో, నేను ఒక్కడేగా, ఇంకోటి తీసుకొస్తా.
చిచ్చి నోరు మీరా ఎదవా.
ఎంతవరకు చదువుకున్నాడమ్మా?
చదువా? బాగా చదివినోళ్లే బడికి పోయి ఆడపిల్లలు గోల్ చేసి బళ్ళారి జైల్లో ఉన్నారు. చదివేందుకు జ్ఞానం ఉండాలి ఫస్ట్ మామా.
ముయ్యి నోరు ఫస్ట్ మావేంద్రా.
ఇదే కామ మొదలు ఇంకెన్ని సంబంధాలు చూడాలనో.
అబ్బాయి ఏం పని చేస్తాడు?
పనెందుకు? మనిషికి అదృష్టం ఉండాలి. అదృష్టం లేనోడికి కట్టేసిన గుర్రం గాడిద నిలబడుద్ది.
చి ఊరుకోరా. అమ్మాయి ఎంతవరకు చదువుకుందండి?
ఐదు వరకు చదువుకుంది.
రైట్, చీట్లు రాసేంత వరకు ఉంటే చాలు, పని జరుగుద్ది.
పాపిష్టోడా, ఏం పనిరాది?
ఏమన్నానే ఉప్పు పప్పు లెక్కలు.
అమ్మాయి ఏదండి?
లోపల ఉంది రాండి.
అమ్మా, అమ్మాయి సుళ్ళు జాగ్రత్తగా చూడవే.
నీ నోరు బడా, ఊరుకోరా. ఇదేమన్నా బర్రిగొడ్డంట్రా సుళ్ళు చూసుకుంటానికి?
ఈమె మా పెద్దమ్మాయి.
అమ్మాయికే ముక్కు ముఖం బాగానే ఉంది.
అబ్బాయి వయసు ఎంత? ఎప్పుడు పుట్టాడు?
రక్తకన్నీరు నాగభూషణానికి నాకు ఒక్కో రోజు తేడా.
వామ్మో, అంత వయసుందా?
కాదులే, ఆయన బుధవారం పుట్టాడు, నేను బేస్తారం పుట్టా.
నీ నోట్లో మట్టిబడా, ఊరుకోరా.
అమ్మో, ఆ అమ్మాయి నాకెళ్ళి గుడ్లు చూస్తుంది.
ఉరిమి చూడ్డం కాదురా, అమ్మాయికి ఎడం కంట్లో మెల్లుంది, అదృష్టంరా.
అదృష్టమేనే, మన ఇంట్లో దొంగలు పడ్డా వాళ్ళకెళ్ళి చూస్తున్నా మెల్లకన్ను కదో ఎవరికెళ్ళో అనుకుంటారు, గబక్కలేసి పట్టుకోవచ్చు. భలే.
చీ ఊరుకోరా పాపిష్టోడా.
ఏమ్మా, మరి పిల్ల నచ్చిందా?
నచ్చిందండి.
అబ్బాయికి?
వాడిదే ఉందిలేండి.
ఈ రోజుల్లో పిల్ల పిల్లోడికి నచ్చితే మనదేముంది మరి? మీ బరువు ఎంతో చెప్పండి.
నేను ముప్పై కిలోలు, మా అమ్మ డెబ్బై కిలోలు.
చిచ్చి ఒరే ఒరే, బరువు ఎంతంటే కట్నం ఎంత అనరా మాయసొచ్చినోడా. సరే అడగమన్నారు కాబట్టి చెబుతున్నాను. యాభై వేలు ఇచ్చి వాచి ఉంగరం లాంఛనాలు.
వామ్మో, తొక్కుతాడా?
మోటార్ సైకిలు
చుట్టగుడ్డ కావాలని నెత్తిన పెట్టుకుంటానికి.
ఊరుకోరా సచ్చినోడా. కట్నం యాభై వేలకు ఒక్క రూపాయి తక్కువైనా చేసుకోండి.
ఆడపిల్ల కట్నం అడగమైందమ్మా.
మనకు ఆడపిల్లలు లేరు కదరా.
అదేందే ఒక్కొక్కరు పురిట్లో పోయిన వాళ్ళకే ఆడబిడ్డల కట్నం తీసుకుంటున్నారు.
చిచ్చి ఊరుకోరా. మీరేదోటి తేల్చి చెప్పండి పోతాం.
పేదోణ్ణి ఐదు వేలు ఇస్తాను, దయపెట్టండి.
ఐదు వేల ఇప్పుడు కట్నాలు ఎట్లున్నాయని నరాలు చచ్చుపడ్డవాడికి నలభై ఏళ్ళు, ఆడంగ రేఖలోడికి అరవై ఏళ్ళు. అసలు మగవాళ్ళు ఎక్కడ దొరుకుతున్నారండి? ఆడోళ్ళు అల్లాడిపోతుంటే.
అమ్మాయి ఏమన్నా పాటలు పాడుద్దా?
పాడుద్ది, ఓ పాట పాడమ్మా. సిగ్గుపడుతుంది, ముందు నువ్వు పాడమ్మా, తర్వాత అక్కాయి పాడుతుంది.
ముద్దోడు బాబోయ్ పెళ్ళికొచ్చినాడు, అక్కాయమ్మోయ్ సిగ్గుపడిపోయే. ముద్దోడు బాబోయ్ పెళ్ళికొచ్చినాడు, అక్కాయమ్మోయ్ సిగ్గుపడిపోయే. ముసురుడు కళ్ళతో మనలను చూడగా మతి చెదిరెను బాబోయ్.
ముసురుడు కళ్ళతో మనలను చూడగా మతి చెదిరెను బాబోయ్. ముద్దోడు బాబోయ్ పెళ్ళికొచ్చినాడు, అక్కయ్యమోయ్ సిగ్గుపడిపోయే. ముద్దోడు బాబోయ్ పెళ్ళికొచ్చినాడు, ముద్దోడు బాబోయ్ పెళ్ళికొచ్చినాడు.
అమ్మా ఇప్పుడు నువ్వు పాడు.
రో రో రోజా పువ్వా.
వామ్మో, ఈ అమ్మాయికి నత్తే నాకొద్దమ్మో. అమ్మాయికి లక్ష, నత్తికి లక్ష, రెండు లక్షలు ఇస్తే చేసుకుంటా.
వాడి మాటలకేం గాని లక్ష ఇవ్వండి.
మా అమ్మాయికి నత్తైతే మీ అబ్బాయి ముద్దోడు కదూ.
మహాకొద్దు రా అమ్మో.
భలే వాడొచ్చాడు సంబంధానికి.
ఏడ్చేవులే పో, రావే.
పదా. అది కాదురా, చదువు ఇట్లాగే పాడు చేసుకుంటివి. పిల్ల దగ్గర కూర్చుంది మొదలు ఎచ్చులు కోతలు నువ్వు. ఇక పెండ్లి కూడా నాశనం చేసుకున్నావో బొచ్చ తీసుకుని సాధువుల్లో కలవాల్సిందే. పాడు సంబంధం, కాళ్ళు పడిపోయినాయి. ఎల్లు ఇంట్లోకి వెళ్ళి అన్నం తిని పడిసావు.
అబ్బా, ఓ నిద్ర కూడా బానీరు.
అయ్యా, అమ్ముందా ఇంట్లో?
అమ్మో, ఎవరో వచ్చారే.
ఎవరా? ఎవరండి మీరు? ఏ ఊరు?
మాది యావలపాడు.
ఏం పని మీద వచ్చారు?
మీ అబ్బాయికి సంబంధాలు చూస్తున్నారంటగా, మా అమ్మాయి ఉంది, భలే తెలివి. ఒకసారి వచ్చి చూసుకోండి.
వాడికి పిల్లలు నచ్చడం లేదండి.
కదమ్మా, నాకే కన్ను శ్రీదేవిలాగా ఉండాలి, ముఖం సౌందర్యలాగా ఉండాలి, మనిషి మీనాలాగా ఉండాలి, రంగు రమ్యకృష్ణలాగా ఉండాలి, చేతులు శారదలాగా ఉండాలి, అరికాళ్ళు ఆమన్లాగా ఉండాలి, నడిస్తే నాగేశ్వరరావులాగా ఉండాలి. అప్పుడు నేను చేసుకునేది కదమ్మా.
చిచ్చి, నువ్వు ఊరుకోరా. వస్తాం పదండి.
అమ్మో, మొన్న ఒక అమ్మాయిని చూశాను, భలే ఉందే.
ఎక్కడ్రా? మనూళ్ళోనా? చూద్దాంపా, వాళ్ళ ఇల్లు ఎక్కడా?
ఇల్లు ఎక్కడ తెలియదమ్మా, లాడ్జింగ్లోంచి పోలీసులు పట్టుకెళ్తుంటే చూసా.
చిచ్చి, నీకు నాశనం నీకు రాను. అదట్రా పిల్ల, ఇందాక ఆవిడొచ్చి పిలిచింది కదా, వాళ్ళ అమ్మాయిని కూడా చూసొద్దాం రారా.
నేను రాను, నువ్వు పోయి చూసిరా.
ఒరే, ఈ పిల్లని కూడా చూసొద్దాం రారా.
జలనిధి జాబిలి అవనే అంబుధి, జలనిధి జాబిలి అవనే అంబుధి, దుర్గా నయనాల వెలుగులోన. జలనిధి జాబిలి అవనే అంబుధి, దుర్గా నయనాల వెలుగులోన. జలనిధి జాబిలి అవనే అంబుధి. దుర్గ తల్లి శిరము కురుల సిరులగానం, నాగమణికి నాగేంద్రుడు కొలువు తీరే. దుర్గ తల్లి శిరము కురుల సిరులగానం, నాగమణికి నాగేంద్రుడు కొలువు తీరే. మా పతి వెలుగులే రేపటి ఉదయమై మాపటి వెలుగులే, రేపటి ఉదయమై రాబోయే వసంతాన్ని చూశా. జలనిధి జాబిలి అవనే అంబుధి దుర్గా నయనాల వెలుగులోన. జలనిధి జాబిలి అవనే అంబుధి.
పద.
ఆగరా, సగినం సరిగా గాలా.
ఏందమ్మా? ఏంది?
కాకి నెత్తిమీదగా పోయిందిరా.
భలే సగనమమ్మా.
నీ కాకి సగినం కూడా తెలుసురా?
తెలుసమ్మా, కాకి ఎడిపోతే అమ్మా నెత్తిని ఎర్రకుండా పోయింది. భలే సగనం
దున్నపోతు రారా.
అమ్మా. వెనకబా, ఆయన ఎదురొస్తున్నాడే.
మళ్ళీ ఏంద్రా? ఎవరురాయనా?
అమ్మో, వచ్చాయన ఎవరని పంచాయతీ బోర్డుకు పదిసార్లు పోటీ చేసి ఓడిపోయాడు. ఈయన ఎదురయ్యాడు. మనం ఇక ఇంటికి తిరిగి రావటమే.
చిచ్చి, శుభం అంటే వెళ్తుంటే ఏం మాటలు రాయి.
అమ్మ, మనం పోయి అమ్మాయి ఇల్లు ఎక్కడే?
నువ్వు రారా, వచ్చేసాంలేరా. ఊరు చివరినేలే ఆ కనపడే డాబా.
అమ్మా, కట్నం రెండు లక్షలు లేకపోతే నేను చేసుకోను.
ఒరే, మొన్న కూడా లక్ష రూపాయలేంది చేసుకోనంటావే. చదువు లేదు ఆస్తి లేదు, నీ ముఖానికి పిల్లనిచ్చేదెవర్రా? ఏదో బెట్టుగా చేసుకోవాలరా మాయ సచ్చినోడా.
నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. ఒక్కొక్క మొగోడికి ఏడుగురు ఆడోళ్ళు వెంటబడే రోజులొచ్చాయయా. నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. మున్నమో పోళ్ళంత పెళ్లికై కూర్చుంటే అమ్మో మొగోళ్ల ప్రాణానికొచ్చిందయా. నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. ఈ ముద్దోడు చెప్పింది జరిగేనయా. అమ్మో
ఒరే ఒరే వచ్చేసాం, ముయ్యి నోరు.
అరే అరే, మాట చెప్పి రాగానే మా యందు దయించి మర్యాదగా వచ్చారు. కూర్చోండమ్మా, కూర్చోండి. కాఫీ తాగుతారా?
ఏం వద్దు. అమ్మాయి ఎక్కడా?
లోపలుంది, ఎల్లి చూడండమ్మా.
అమ్మా, అమ్మాయికి ఎదురు నాలుకలు ఉంటాయేమో జాగ్రత్త చూడమ్మో.
చిచ్చి, మంచాలకి మండిగాలికి రా ఎదురు నాలుకలుండేది. ఈ అమ్మాయిరా, చూసావా బావుందా?
ఓ ఎర్రగా మేకలాగుందమ్మా.
నోరు ముయ్యి.
అమ్మాయి నచ్చిందమ్మా?
ఓ పిల్ల రత్నంలాగుంది.
అబ్బాయికి నచ్చిందా?
నాకు నచ్చితే వాడిదేముందండి, వాళ్ళ నాన్నకు నచ్చాలిగా.
అమ్మా, నా పెళ్ళం నాన్నకు నచ్చేది ఏందమ్మా?
చిచ్చి, నీకు బుద్ధి లేదురా.
బాబు, నీకు నచ్చిందా అమ్మాయి?
నాదేముంది, ఊళ్ళో కుర్రోళ్ళకి నచ్చాలిగా, నా స్నేహితులకులే.
చిచి, అదేంది?
నీ నోరు బడా, ఊరుకోరా.
అమ్మా, నువ్వు కూడా ఓసారి అబ్బాయి నటెళ్ళి అడుగమ్మా.
ఎట్లుందిరా పిల్ల?
భలే ఉందమ్మా. నాటు పొగాకంత ఘాటు లేదు కానీ దొర పొగాకంత ధరపడింది పిల్ల.
చిచ్చి, ఇదేమన్నా పొగతోటంట్రా?
అమ్మకి అబ్బాయికి నచ్చినట్లేనా?
ఓ
మరి ఆ రెండు ముక్కలు చెవులో వేయండమ్మా.
పండుగ అత్తమ్మ వేస్తాను.
ఏంట్రా వేసేది?
చెవులో రెండు బొట్లు మందేయమంటుందమ్మా.
మందుగాదురా సచ్చినోడా, కట్నం ఎంతో రెండు ముక్కలు చెవిలో చెప్పమంటున్నారు.
అదే
అమ్మాయి చదువుకుందా?
ఏదో కొద్దిగా చదువుకుంది. అబ్బాయి?
వాడు చదివింది కొద్దే గాని లోకజ్ఞానం గొప్పగా ఉందండి. ఏ పనైనా చేస్తాడు, ఇరుకు బరుకు లేదు.
నిజమేనమ్మో, నాకు లోకజ్ఞానం బస్తాల బస్తాలు ఉంది కదమ్మా. నవ్వుతూనే ఏడుస్తుంటా, కోపం వస్తే ఎవరినైనా కొరుకుతా.
నీకేమైనా పుట్టిందిరా ఎరా?
మరి కట్నం సంగతి చెప్పండి.
మొన్న వాళ్ళు లక్ష ఇస్తానంటే చేసుకోలేదు, అడగండి.
నేనన్నీ తెలుసుకున్నా. మీరేమో యాభై వేలు ఇమ్మన్నారంట, అబ్బాయేమో ముందు లక్ష, తర్వాత మూడు లక్షలు అడిగాడంట. మా బోటి పేదవాళ్లు ఏమిస్తారమ్మా? ఈ కట్నాలు ఇయ్యలేక ఎంతమంది ఆడపిల్లల తల్లిదండ్రులు దిగుడుపావుల్లో పడి చస్తున్నారు, మీకేం తెలుసు?
ఈ మాటలు మాకొద్దు గాని మీరు కట్నం ఎంత ఇస్తారో చెప్పండి ముందు.
ఆ సంబంధానికి మీరు అడిగినట్లే యాభై వేలు ఇస్తాను.
నాదేముంది, చేసుకునేవాడిష్టం, ఎంతో వాడే చెప్పాలి.
రెండు లక్షలైతే చేసుకుంటా.
వామ్మో, నన్ను నిలువునా అమ్మినా అంత తేలేను బాబు.
మరి ఇప్పుడు కట్నాలు ఎట్లున్నాయని? పాండపోడికి పాతి వేలు, మూర్చోడికి ముప్పై వేలు, నత్తోడికి నలభై వేలు.
అంత కట్నమా? నేను ఇయ్యలేను. పిల్ల తెలివిగలది, ఇరుగింట్లో పొరుగింట్లో ఏ ఇంట్లో కూడా కూర్చోనెరగదు.
ఎక్కడన్నా తిరగమను, నాకెందుకో యాల ఘాటికి వస్తే సరి. ఏమ్మా?
చిచి, నోరు మూసుకోరా దున్నపోతాడా.
అట్లా అనబాకండి, లేని బిడ్డ చేసుకో బాబు, మంచి తెలివిగల అమ్మాయి.
ఏది ఒక పాట పాడమానండి.
మాకు సంబంధానికి వచ్చినప్పుడు పాడిచ్చే ఆచారం లేదమ్మా. ఇప్పుడేమో అమ్మాయికి వరసైనోళ్ళు పాడతారు, పెళ్లి రోజు అమ్మాయే పాడుద్ది. అమ్మా జ్యోతి,
ఏంటత్తయ్యా?
ఒక్క పాటంట పాడమ్మా.
మీకు పాటలంటే ఇష్టమైతే పాడతాను, మాకు కట్నమంటే కష్టమండి తెలుసుకోండి. నేను పాడినాక కాదన్నారా ఊరుకోము, అది మంచి కాదు చెడ్డ, అది మంచి కాదు చెడ్డ.
అమ్మాయి పాట నాకు నచ్చలా, పెళ్లి కూతురు పాడాల్సిందే, లేకపోతే పోతా, నాకొద్దు. లేమ్మా పోతాం ఇంటికి.
బాబు బాబు పోమాకండి, అమ్మాయికి తగిన సిగ్గు.
సిగ్గైతే మెల్లగా పాడమనండి.
నోట్లో నోట్లో పాడమనండి.
బ్యా బ్యా బ్యా.
ఓ అమ్మ, ఇది మూగిదమ్మా.
నీకు బుద్ధి లేదంటమ్మా. బంగారం లాంటి నా కొడుక్కి మూగదాన్ని అంటగట్టాలని చూస్తారా? చి, లెగరా పోదాం.
బాబు, మూగిదైనా అందగత్తె, తెలుగుతో కాపురం బాగా చేసుకుంటుందయ్యా.
చీ, మూగిదాన్ని చేసుకోవటం.
బాబు చేతులు పట్టుకుంటుండా, కాదనబాకండి.
మీ మూగిదాన్ని చేసుకోవాలంటే పిల్లకి రెండు లక్షలు, మూకి మూడు లక్షలు, మొత్తం ఐదు లక్షలు ఇస్తే చేసుకుంటా.
ఏందిరా చేసుకునేది, రారా.
మా అమ్మదేముంది, చేసుకునేది నేను. ఐదు లక్షలు ఇస్తావా?
నేను ఇయ్యలేను బాబు.
కూర్చున్నావేందే అమ్మా, రావే పోతాం, వెళ్తున్నా. ఇస్తావా?
నేనెక్కడ తెచ్చేది బాబు?
వెళ్తున్నా, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు రావే.
ఓరి భగవంతుడా, దేశంలో బియ్యం తగ్గించారు, సారాయి తగ్గించారు, పుట్టే పిల్లల్ని తగ్గించారు, కానీ ఏ దేశం ఏ ప్రభుత్వం కట్నాలు మాత్రం తగ్గించలేకపోయారు. చిచ్చి!
అమ్మో, మూగిదాన్ని చేయాలని చూసిందమ్మో.
చిచ్చి, నోరు మూసుకోరా సచ్చినోడా. సంబంధానికి వెళ్ళిన కాడ నుంచి ఎచ్చులు మాటలు నువ్వు. పిల్లకు రెండు లక్షలేంది, మూకి మూడు లక్షలేంది, నా నోట్లో వస్తారా జనం. ఇక నా జీవితంలో నీకు సంబంధానికి నీ తోడు రాను. చెంపలేసుకుంటుండా, నీకు పెండ్లి ఈ జన్మలో కాదు.
పెళ్లి కాకపోతేనే మంచిదే, పెళ్ళైన కానించి అంతా నరకయాతన. ఏ అమ్మా నా వచ్చి పండక్కి ఏ చీర కొన్నావు అని అడిగిందో, నా ముఖానికి చీర కూడానా, ఈ ముల మీద చీరేగా, అదే ఉతుక్కోవటం కట్టుకోవటం. పిచ్చిదైనా ఒక మంగళసూత్రం తెమ్మంటే ఒక మంచి లేదు చెడ్డ లేదు, ప్రొద్దున పోతాడు తెల్లవారుజామున వచ్చి పండుకుంటాడు అని మగోళ్ళని ఆడోళ్ళు ఆడిపోసుకోవటమేగా.
ఏడిసావులే, నోరు మూసుకోరా సచ్చినోడా. ఇదిగో తాళం చెయ్యి, తలుపు తీసి కూర్చో. నేను పెండ్లిళ్ల పేరయ్య దగ్గరికి వెళ్ళి నాలుగు ముక్కలు ముఖాన్ని అడిగొస్తా.
అమ్మా పెళ్ళిళ్ళు పేరయ్య ఇంటికి పోబాక, నేరుగా ఆయన మొండింటికి పో.
పద. సరేగాని ఈ ఇల్లు ఎవరిది? కొత్త ఇల్లు భలే కట్టారు.
ఆ ముద్దోడిదే.
అబ్బా,
అబ్బాయింది, వాడికి పెండ్లి సంబంధాలు కూడా చూస్తున్నారే.
వాడికి పిల్లని కూడా ఇస్తారంటే వాణ్ణి గోలగోల చేసి పోవాలా. పదవే.
మనకెందుకు రావే?
కాదే, నన్ను బళ్ళో ఏమి గోల చేసేవాడని వాడి సంగతి తేలవాలా.
వద్దు రావే.
నోరు మూసుకుని నా ఎంబడ్రా. ఒరే మొద్దోడా, తలుపు తీయరా.
రాయి తీసుకొని బొక్క పెడతా, నన్ను ముద్దోటంటావా?
ఏరా, నన్ను బొక్క పెడతావా?
వామ్మో లలిత అమ్మాయో నువ్వా? అమ్మమ్మ అప్పుడు చాలా కిందట లలిత అమ్మాయి వచ్చిందమ్మో.
ఏం లలిత, బాగున్నావా? చానాళ్లకొచ్చావు. పిల్లలెంతమంది?
నాకింకా పెళ్ళే కాలా.
పిల్లలు పుట్టుంటారే, అమ్ముకొని ఉంటుంది.
పళ్ళు రాలిపోతాయి రాస్కెల్.
అవును, ఇప్పుడు దాకా పెండ్లెందుకాలా?
చాలా సంబంధాలొచ్చి వెనక్కిపోయినాయి.
ఎందుకని?
సంబంధానికి మామూలుగానే వస్తారు. ఆస్తి బోలెడు ఉండే నేనొక్క పిల్లనే అయితిని. వాళ్ళిష్టం వచ్చినట్లు కట్నాలు అడుగుతున్నారు. మా నాయని కోపం వచ్చి ఎల్లిపోమ్మంటాడు.
అట్లనుకుంటే ఆడపిల్ల ఈ రోజుల్లో కట్నాలు లేకుండా బయటికి పోవడమే.
అవునమ్మో, మందు లేకపోతే ప్రాణం పైకి పోద్ది, మనీ ఉంటే ఆడపిల్ల బయటికి పోద్ది.
అవును లలిత, మా అబ్బాయిని చేసుకోకూడదు?
చీ, ఈ మొద్దన్నా చేసుకోవటం తపాళ మొఖం.
నీ కాడికి అందగాడే, మా అబ్బాయికి ఏం తక్కువని?
వామ్మో లలిత నాకొద్దే, కోపం వస్తే మనిషి బొడ్లో పెట్టుకుంటుంది.
చి ఊరుకోరా.
నేను పోతున్నానమ్మా.
ఏంటి మా అబ్బాయి సంగతి?
ఏమో నాకు తెలీదు, మా నాయన్ని అడుక్కోండి.
అరే పొద్దుగూకింది, లలితమ్మాయిని అక్కడ దాకా వదిలిపెట్టారా?
రామ్మాయో వెళ్దాం.
ఏరా, నీకు నేను కావాలా పెండ్లికి?
ఏమో నాకు తెలీదు, మమ్మని అడుక్కోపో.
తెగ సంబంధాలు చూస్తున్నారంటగా, కట్నాలు లక్షలు లక్షలు, నత్తిదాన్ని మూగిదాన్ని అంతకాడికి నీ ముఖానికి ఇంకెవరు దొరుకుతారు?
నత్తిదాన్ని ముగిదానన్నా మేము చూస్తున్నాం, అసలు నిన్ను ఎవడు చూడటం లేదుగా.
అరే మొహం పగులుద్ది, జాగ్రత్త. నాకే బోలెడాస్తుంది, కొండ మీద కోతి దిగొచ్చుద్ది.
అబ్బో, కోతి మీద పోయింది బుద్ధి, వద్దు, కుక్కం చేసుకో, వాకిట్లో ఉంటుంది.
నీ మొహం మీద వాటి మొహాలే బాగుంటాయి. ఆ ముఖం ఆ కన్ను చూడు ఎట్లా పుట్టిందో.
ఏ నా కనుకే, నాది రాజకీయ కన్ను.
రాజకీయ కన్నా అదెట్లా ఉంటది?
జనాన్ని చూడదు, ఎప్పుడు జేబులు చూస్తుంటది. ఏమి నవ్వది, మొగుడు ముంచె నవ్వు.
ఏయ్ పళ్ళు రాల్తాయి, నాది వరాల నవ్వు.
వరాల నవ్వు కాదది, ఎలక్షన్లో ఓడిపోయినాడు ఏడవలేక నవ్వుతుంటాడే ఆ నవ్వు అది.
ఏయ్ మొద్దోడా, ఇరగదీస్తా నిన్ను.
నిన్ను ఇంటి దాకా వదిలిపెట్టను బా.
మొద్దు మొద్దు, చీకటిగా ఉంది, పోబాకరా.
మరే ఒక మాట అడగనా?
ఏం మాటది అడుగు.
మరే నన్నే పెళ్లి చేసుకుంటావా?
ఈ మాటేనా? ఏదో అనుకున్నా, చేసుకుంటాలే.
నిజంగానా?
నిజంగా.
ఒట్టే అట్టకాదమ్మాయో, ఒట్టేసి గిల్లాలా.
ఒట్టు. సరే గిల్లా.
అమ్మా అమ్మా నాకు పెళ్ళి అయిపోద్ది, అబ్బాయి పుట్టి ముఖ్యమంత్రి అయి బియ్యం కిలో రూపాయి అమ్మిస్తాడు, జనాన్ని కరువు పోయి ఎవరి అబ్బాయి ఏ తండ్రి కన్నాడని చెప్పుకుంటుంటే moddhabai కొడుకు అని తెలిసినప్పుడు నా స్వామి రంగా అమ్మో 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 అమ్మో.
మురిగుంట్లో పడ్డావు పడు, బుద్ధి రావాలా. పెళ్ళా ముఖ్యమంత్రా, మురిగుంట్లోనే పడిచావు. ఛీ!
చీకట్లో చేసుకుంటానని వెళ్తురు బాగానే వెళ్తున్నావా? అమ్మాయో నా పెళ్ళి, పెళ్ళి అమ్మాయో పెళ్ళి పెళ్ళి.
కట్నం లేకపోతే మా నాన్న అడుక్కోపోండి అంతే.
అమ్మా
అమ్మో అమ్మో, ఇదేందిరా ఒంటి నిండా బురదా, ఏడబడ్డావురా?
లలిత అమ్మాయితో పోతూ పెళ్లి సంగతి ఎత్తంగానే బురదలో నెట్టిందే.
పెండ్లేందిరా?
ఆ అమ్మాయి అడిగిందే, కట్నం లేకపోతే చేసుకుంటాను, మా నాయనతో మాట్లాడమంది. అమ్మా చాలా ఆస్తి ఉందంటమ్మా.
వాళ్ళ నాయన మనకిస్తాడంట్రా, కట్నం లేకుండా ఎట్లరా?
నీకేం తెలిసే, ఇప్పుడు దేశంలో ఎవరైనా ముందు పిల్ల నచ్చితే మా కట్నం వద్దు అంటారు, పెళ్లి రోజు కట్నం కావాలని పేచి పెట్టుకుంటారు. ఇక సచ్చినట్లు అడిగినంత ఇయ్యాల్సిందేగా. అదమ్మ నా ఆలోచన.
అబ్బా భలే ఉందిరా ఆలోచన, ఏమి తెలివిరా నీది.
మరి ఏమనుకున్నా, నాది రాజకీయ తెలివే. ఓటుకొచ్చినప్పుడేమో కొత్తలు కట్టిస్తామంటారు, సీటు రాగానే ఉండలు పీకేస్తారు.
సరే ఇవ్వేళే పోదాం కానీ.
నేను రెడీ లలిత దగ్గరకు.
ఉండయ్యా, దేవుడికి దండం పెట్టుకెళదాం.
అమ్మ ఆగు, వాళ్ళిద్దరు వస్తున్నారే.
వాళ్ళకేమిరా?
ఆయన ఎవరని ఇంటికాడ పెళ్ళాం బిడ్డలు పస్తులు పడి సస్తుంటే ఉంచుకున్న దాన్ని తీసుకెళ్ళి పుణ్యక్షేత్రాలు చూపించడానికి పోతున్నాడు పనికిమాలిన ఎదవ.
ఛీ రారా.
పదా
అమ్మా లలిత, ఎవరా వచ్చేది? మన ఇంటికి లాగే ఉంది చూడమ్మా.
నాన్నో వీళ్లేనే చెప్పింది, వస్తున్నారు, కట్నం లేకుండా నన్ను చేసుకుంటానన్నారు.
నిజమేనా అమ్మా?
నిజమే నాన్నా.
అమ్మో, ఆయిల్లేనే చూడవే, ఆ డాబాలు బండ్లు ఎన్ని ఉన్నాయో చూడమ్మో.
ఒరేయ్ జాగ్రత్త.
రండి రండి, కుర్చీల మీద కూర్చోండి. కాఫీ తాగుతారా కొబ్బరి బొండాలా?
వద్దండి, తాగే వచ్చాం. మేం వచ్చిన సంగతి అమ్మాయి చెప్పే ఉంటదనుకుంటాను.
చెప్పింది చెప్పింది, బోలెడు ఆస్తి జీతగాళ్ళు అంతా ఉంది పిల్లొక్కతే.
విన్నాను, అబ్బాయి అమ్మాయి ఒకే బళ్ళో చదివారంట, మంచి స్నేహితం కూడా.
చదువుకుంది కదో, కట్నం ఇచ్చి చేసుకోవడం దానికి ఇష్టం లేదు. బోలెడు సంబంధాలు వచ్చినాయి, ఒక్కతే ఆస్తుండా. అయినా కట్నం రొక్కంగా వాళ్ళు అడిగినంత ఇస్తే గాని పెండ్లి చేసుకోమని తిరిగిపోతున్నారు.
మా అబ్బాయి నచ్చాడా బాబు?
అబ్బాయికేం ఈడు జోడు బాగుంది, అమ్మాయిని కూడా చూసుకోండి.
అమ్మాయికే బంగారు బొమ్మ.
మరి అబ్బాయికి అమ్మాయికి నచ్చాలిగా.
అబ్బాయికి నచ్చే వచ్చామండి.
మరి అమ్మాయిని కూడా అడగాలగా.
మరి అడగండి లోపలికెళ్ళి.
అమ్మా, ఏంటి నీ ఉద్దేశం? అబ్బాయికి చదువు ఎక్కువ లేదు.
చేసుకుంటా, చదువు లేకపోయినా భలే తెలివి కలవాడు.
ఏమన్నదండి అమ్మాయి?
అమ్మాయికి ఇష్టమే. మరి పండు పసుపు పెడతారా?
ఎందుకండి ఇవన్నీ? ఒకేసారి లగ్నం పెట్టుకుని పెండ్లి చేసుకోవడమే.
సరే మీ ఇష్టం. కట్నం ఇప్పుడేమి ఇవ్వను.
కొద్దిగా అన్న ఇకపోతే ఎట్లా?
అబ్బాయి ఎక్కడికో పోతున్నాడేంటి?
ఒరే ఒరే, ఎక్కడికి రా పోతున్నావు?
అమ్మా, నువ్వు కట్నం అడిగితేనే బాయిలో పడతా.
అమ్మా లలిత, అమ్మా లలిత, బావిలో పడతానికి పోతున్నాడు. నా వల్ల కాదు గాని కొంచెం లాక్కురా తల్లి.
అరే ఎక్కడికి రా పరిగెత్తున్నావు?
బాయిలో పట్టడానికి.
ఎందుకు? మా నాన్న నన్ను నీకిస్తానన్నాడుగా.
అందుకాదు, మా అమ్మ కట్నం అడుగుతుంది. కట్నం అడిగితే నాకు ఇష్టం లేదు, నేను బాయిలో పడతా.
నన్ను చంపుకున్నట్టే. పెళ్ళైతే నీ భార్యని కదా, నా మాట వినవా?
నిజమేనమ్మాయో, పెళ్ళైనాక నన్ను తన్నకూడదు.
చీ తప్పు, భర్తను తంతే కళ్ళు పోతాయి.
అదేంది, దేశంలో ఒక్కొక్కరు మొగుడిని రోజుకు రెండు సార్లైనా తంతుంటారుగా.
చీ తప్పురా మొద్దోడా.
నీ ముఖం చూడపో.
ఏందిరా?
నిన్ను పెళ్లి చేసుకుంటుంటే ఇంకా నన్ను ముద్దోడు అంటున్నావు.
ఏమనాలో చెప్పు.
నన్నే ముద్దేశ్వరరావు గారు అనాలి.
రండి మొద్దేశ్వరరావు గారు.
వస్తున్నా కానీ అమ్మాయో, మరే ఒక ముద్దిస్తావా?
తప్పు, అవతల నాన్న.
ఎందుకమ్మా లలిత అబ్బాయి బాయిలో పడేది?
కట్నం తీసుకోడంట. వాళ్ళమ్మ మనల్ని కట్నం అడగగానే బాయిలో పడతానికి పోతున్నాడు.
అబ్బా, నా మనసుకు నచ్చినాడమ్మా. సరే గాని పండు పసుపు కూడా వద్దు. ముందు ఏ లగ్నం ఉంటే ఆ లగ్నానికి చేద్దాం. మీరు కూర్చొని ఉండండి, నేను బ్రాహ్మణి దగ్గరికి వెళ్ళొస్తా.
అమ్మాయి లలిత, ఆ ఆస్తి ఎంత ఉంటది?
కోటి రూపాయలు దాటుద్ది.
పంతులు గారిని అడిగాను, రేపు ప్రొద్దుటే ఒక లగ్నం ఉందంట. అది తప్పితే మూడు నెలల దాకా లగ్నాలు లేవంట. రేపు సాయంత్రమే పెళ్లి.
సరే మీ ఇష్టం, మేం వెళ్ళి పెళ్లి పనులు చూసుకుంటాం.
మీరు వెళ్ళొద్దు, నాకు ఒక్క అమ్మాయే, నా ఇంటి దగ్గరే పెళ్లి. అన్ని విషయాలు జీతగాళ్ళు నేను చూసుకుంటాము. మీరు ఇక్కడే ఉండండి. అమ్మాయి లలిత, అత్తమ్మ అబ్బాయి ఇక్కడే ఉంటారు.
ఏంటి నాన్నా?
ఏం కావాలో చూస్తుండు.
సరే.
వాళ్ళకేం తక్కువరా?
అమ్మో, మేళగాళ్ళు పంతులు గారు కూడా వచ్చేసారే.
నువ్వు ఊరుకోరా నాశనపోడా.
వెంకయ్య గారు ఇంకా కూర్చునే ఉన్నారేంది? తొమ్మిది గంటలకే లగ్నం. లేచి స్నానాలు చేసి పెండ్లి కొడుకుని పెండ్లి కూతుర్ని చేస్తే కాళ్ళ గోళ్ళైనాక వెంటనే లగ్నాన్ని కూర్చోవాలా?
కానిచ్చి రాండి అమ్మాయి, చుట్టాలందరూ వచ్చేశారు.
కూర్చోమ్మా, కూర్చో పీట మీద.
కూర్చో అమ్మా, కూర్చో పీట మీద.
పెళ్లి కొడుకు వచ్చి పెళ్లి కూతురు పక్కన కూర్చోవాలా? అబ్బాయిని పిలవండమ్మా.
మీ అబ్బాయి ఏడమ్మా, లగ్నం మించిపోతుంది, పిలువమ్మా.
వాడలి కూర్చున్నాడండి ఇంట్లో.
ఎందుకు?
ఏమో మీరే వెళ్ళి పిలవండి, నే పిలిస్తే రావడంలా.
ఏంటబ్బా ఇక్కడ కూర్చున్నావు? లగ్నం మించిపోతుంది, తొందరగా రాయ్యా.
నాకొద్దా పిల్ల.
వామ్మో, ఏంది బాబు వద్దంటేగా?
కట్నం ఏది ఇప్పుడు కావాలా?
ఎంత కావాలో చెప్పు బాబు, పది మంది చుట్టుపక్కల తేలికైపోతాను. ఎంత కావాలయ్యా?
నీకున్న ఆస్తి మొత్తం రాసి నా చేతి కాగితం ఇస్తే నీ కూతురు మెళ్ళ తాలిబొట్టు కడతా, లేకపోతే ఇక నీ కూతురు ఎవరూ చేసుకోరు, చూసుకో.
వామ్మో, ఓరి నాయనో, ఇంకేముందమ్మా, మన జీవితాలు పాడైపోయినాయమ్మా.
ఏంటి నాన్నా? ఏమైంది? ఏడవ మాక, చెప్పు నాన్నా.
మన ఆస్తి మొత్తం రాసిస్తే నీ మెళ్ళ తాళి కడతాడంటమ్మా.
ఓరి దుర్మార్గుడా, నాన్నా నువ్వు ఏడవ మాక. దేశానికి వాడికి నే బుద్ధి చెప్పాల, ఉండు నాన్నా.
ఏం మొద్దేశ్వరరావు గారు, ముందు కట్నం ఏమి వద్దని తీరా లగ్నానికి పీటల మీద కూర్చున్నాక ఆస్తి మొత్తం రాసిస్తేనే గాని నా మెళ్ళ తాలిబొట్టు కట్టవా?
కట్టను.
అంతేనా?
కట్టను.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు
తాళి కట్టను బా.
నాన్న.
ఏందమ్మా?
మన కొత్త జీతగాడు రామారావుని పిలువు నాన్నా.
ఎందుకమ్మా?
పిలవాలి.
సరే.
పిలిచారా అమ్మగారు?
రామారావు, ఇదిగో తాళిబొట్టు, నా మెళ్ళో కట్టు.
ఓమ్మో.
రా, దగ్గరకు రా, మెళ్ళో తాళి కట్టు.
ఓమో, నా పెళ్ళాన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు? అమ్మో అమ్మో, నా పెళ్ళాన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు?
అరే
ఎప్పుడు ఇట్లా చేయనమ్మా, ఎప్పుడు ఏంటి పోతానమ్మా, బుద్ధి వచ్చింది అమ్మా. అమ్మా
కాదురా, దేశంలో కట్నాలు తీసుకునే అల్లులకు, మామలకు, అత్తలకు, ఆడబిడ్డలకు అందరికీ చెప్పరా.
అమ్మా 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 కొట్ట బాగా నాయన నాయన ఇప్పుడు తీసేది కట్నాలు నాకు వద్దయ్యా, వద్దయ్యా, మీ దండం పెడతానయ్యా, నాకు దేశానికి దేశానికి కూడా చెప్తాను అయ్యా, ఎవరు కట్నాలు తీసుకోపోకండి అయ్యా. కొడుకులు ఎదవలైన కట్నాల మోజుతో కోడళ్ళ గొంతులు గోయు కొంపలు ముంచడి మామలారా. అమ్మా అమ్మా ఆడదై పుట్టి ఆడపిల్లలే కాల్చి చంపు అసలైన తిరుగుబోతు అత్తలారా. మావా మొగుని ముండను చేసి పుట్టింట చేరి చీటికి మాటికి ఎక్కులు చెప్పి వదిన మర్దళ్ళనే ఏడిపించు పడుపు గత్తెల కన్నా హీనమైన ఆడబిడ్డలారా. అమ్మా అమ్మా ఎంతో చదివి పెద్ద ఉద్యోగి అయినా అత్తమామల ఆస్తి గడ్డికై ఆశపడి భార్యనే కొట్టి చంపెడి ఊర పందులకైన నీచమైన భర్తలారా, తప్పదింక మీకు ఆడపిల్లల గల్ల తల్లిదండ్రుల ఉసురు కుష్టుబుట్టి పురుగులు పడి చత్తురు ఏనాటికైనా. చిరకాలం బ్రతకరా చీరాల సుబ్బా. వా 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 వా.